నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మదనపల్లిలో కాంగ్రెస్ పార్టీ జెండా మోసే వ్యక్తి లేని సమయంలో నేనున్నానంటూ ముందుకు వచ్చిన నాయకులు రెడ్డి సాహెబ్ అని మైనార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ ఎస్కే బాషా అన్నారు. మదనపల్లిలో జరిగిన మైనార్టీ సదస్సులో జిల్లా అధ్యక్షులు అల్లా బకాష్ మాట్లాడుతూ దేశంలో ముస్లిం మైనార్టీలకు వ్యతిరేకంగా తీసుకువచ్చే చట్టాలకు మద్దతు తెలుపుతున్న పార్టీలను తరిమి కొట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది అన్నారు. రెడ్డి సాహెబ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సదస్సులో రాష్ట్ర మైనార్టీ అధ్యక్షులు దాదా గాంధీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
మహిళా అక్క చెల్లెమ్మలకు, సోదరులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, రాష్ట్ర పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ సమావేశానికి సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత పది సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్లో కానీ ముఖ్యంగా భారతదేశం అంతటా జరుగుతున్న పరిణామాల రీత్యా ఇలాంటి పరిణామాలను మనం ఏ విధంగా ఎదుర్కోవాలి, మనం మన పాత్ర ఏమి, భారతదేశ రాజకీయ పరిస్థితులు, సామాజిక పరిస్థితుల్లో మన పాత్ర ఏమి, మనం ఏ విధంగా నడుచుకోవాలా అనేదాన్ని ఒక్కొక్కరు పూర్తిగా మీకు వివరించి చెప్పడం జరుగుతుంది. ఈరోజు కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు దేశమంతటా చెప్పులు అరగదీసుకొని తిరుగుతూ ఉన్నారు. ఎవరి కోసమో తెలుసా మీకు? మన కోసం, మైనార్టీల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీ ఎస్టీల కోసం, మన అందరి కోసం తను వెయ్యనుగా పొగలనుగా కష్టపడుతూ దేశమంతా తిరుగుతా ఉంటే ఈ రోజు మనం మనకెందుకులే మనకేందులే అనే విధంగా తాత్సారం చేస్తూ ఈ రోజు రాహుల్ గాంధీ గారి శ్రమను, తన ఆలోచనను, తన కష్టాన్ని గుర్తెరగకుండా, ఆలోచన చేయకుండా నిమ్మకు నీరెత్తినట్టు మనం ఉన్నాము.
కష్టం అనేది మన దాకా వస్తే ఆ రోజు గుర్తొస్తారు రాహుల్ గాంధీ గారు. ఆయన చెప్పిన వాటి వినింటే, ఆయన అడుగుజాడల్లో నడిచింటే ఈ రోజు మనకి ఈ పరిస్థితి వచ్చేది కాదు అని ప్రతి ఒక్కరూ ఆలోచన చేసే రోజు వస్తుంది. అలాంటి రోజు రాక మునిపే ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని అర్థం చేసుకుని రాహుల్ గాంధీ గారితో మనమందరము ఏకమై నడిస్తే భారతదేశానికి మనకు మంచి జరుగుతుందనేది నా ఖచ్చితంగా నా అభిప్రాయం. అలాగే రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితులు మనందరికీ తెలుసు. ఎవరైనా కానీ స్వేచ్ఛగా ఏ విషయమైనా, రాజకీయ విషయం కావచ్చు, మౌలిక వసతుల గురించి కావచ్చు, వీధిలో ఉన్న చిన్న చిన్న సమస్యల గురించి కావచ్చు, ధైర్యంగా చెప్పుకునే పరిస్థితి ఎవరికన్నా ఉందా అంటే మీకు అందరికీ తెలుసు, ఎవరే కానీ నోరెత్తి మాట్లాడరు, ఎందుకు ఇస్తారని. అలాంటి భయభ్రాంతులకు మనం స్వేచ్ఛగా స్వతంత్రంగా బతకలేమా? మన సొంత పార్టీలు మనల్ని బతికిస్తాయా? లేదా కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న కాంగ్రెస్ పార్టీ మనకు చేదోడు వాదోడుగా ఉంటుందా అనేది మనం ప్రతి ఒక్కరూ గమనించాలి. ఈ సందర్భంలో మీకు ఇంకో చిన్న విషయం చెప్పదలుచుకున్నాను. కాంగ్రెస్ పార్టీ పుట్టిందే మన భారతదేశ పేద ప్రజల కోసం. ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలించే టైంలో ఆ బ్రిటిష్ వాళ్ళ నుంచి భారతీయులు రక్షించడానికి కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఆ రోజు నడుం బిగించి ఒక సంఘం, ఒక పార్టీ నిర్మించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన వెంట నడుస్తూ భారతదేశంలో ఉన్న మనందరినీ కాపాడుకుంటూ వస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారు సీఎం అయినారు. అప్పటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మనందరికీ తెలుసు. రైతులకు విద్యుత్ విద్యుత్ కానీ ఒకటని చెప్పుకునే పని లేదు, వన్ not eight కానీ ఆరోగ్యంగా విద్యగా విద్యకు ముప్పై ఐదు వేలకే బీటెక్ చదువుకునే అవకాశం కల్పించి, రాయితీ కల్పించి చదువుకోవడానికి పునాది రాళ్ళు వేసింది మన రాజశేఖర రెడ్డి గారు. అది కాంగ్రెస్ పార్టీ. అప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మన ఆంధ్రప్రదేశ్లో చాలా సౌకర్యాలు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా అందరి బాగు కోసం, మంచి కోసం జరిగాయి. అప్పుడు ఎంత సంతోషంగా ఉన్నారో, దాని తర్వాత దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు కాలం చెందిన తర్వాత తనకు వారసులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని రాజశేఖర రెడ్డి లాగా ఊహించుకొని మనమందరం ఓట్లు వేయడం జరిగింది. తీరా చూస్తే రాజశేఖర రెడ్డి గారికి పూర్తి ఆపోజిట్ గా ఇప్పుడు పరిపాలన సాగుతా ఉంది. ఎంతసేపులో బలవంతం భయపెట్టి డబ్బులు ఇచ్చి బటన్ నొక్కి పరిపాలన చేస్తున్నారే తప్ప రోడ్లు, కాలువలు, విద్యుత్తు, నీటి సౌకర్యాలు, కనీసం ప్రజా సంక్షేమం అనేది డబ్బు రూపంలో చూపిస్తున్నారు కానీ సౌకర్యాల రూపంలో ఏమని మాత్రం లేదని చెప్పడానికి మనకు అందరికీ తెలిసిన విషయమే. ఆ తెలిసిన విషయాన్ని కూడా అందరూ బయట చెప్పుకోలేరు. అలాగే భారతదేశంలో జరుగుతున్న
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.